అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. మనం జనరల్గా పెన్షన్ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ శాంక్షన్ అయితే అందులో 40% వరకు అమ్ముకునే వెసులుబాటు ఉంది. ఆ 40% అమ్ముకునే పెన్షన్లో కమ్యూటేషన్ టేబుల్ అని ఉంటుంది. అంటే మీ రిటైర్ అయ్యే నాటికి మీ ఏజ్ ఎంత అంటే జనరల్గా 60 ఏళ్ళకి కదా సార్ అని డౌట్ రావచ్చు. 60 ఏళ్ళు ఉన్న VRS వచ్చిన వాళ్ళు లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల ముందుగానే రిటైర్మెంట్ పెట్టుకునే వాళ్ళు ఉంటే రిటైర్మెంట్ ఏజ్ నాటికి ఎంత ఏజ్ ఉంటే వాళ్ళకి ఎంత డబ్బులు ఇవ్వాలి అన్నదానికి ఒక టేబుల్ పెట్టారు. ఆ table into average emoluments into 12 అంటే మీరు కమ్యూటేషన్ పెట్టిన తేదీ నుంచి 12 సంవత్సరాలకి రూపాయికి ఎన్ని రూపాయలు ఇవ్వాలి అన్న టేబుల్ ఉంది. ఆ రూపాయలను బట్టి మీకు డబ్బులు ఇస్తారు. అయితే డబ్బులు ఇచ్చేటప్పుడు 12 ఏళ్లకి ఇస్తారు. కానీ తిరిగి పునరుద్ధరించాలంటే, అమ్మిన పెన్షన్ మళ్ళీ మీకు రావాలంటే 15 ఏళ్ల తర్వాత, 15 ఇయర్స్ తర్వాత ఆ డబ్బులు వస్తున్నాయి. అదేంటి 12 ఏళ్లకి డబ్బులు ఇవ్వటం ఏంటి, 15 ఏళ్లకి పునరుద్ధరించటం ఏంటి అని ఈ మధ్య చాలా దాని మీద కొంత గందరగోళం జరుగుతుంది. ప్రభుత్వం ఏం చెబుతోందంటే 2008 నాటికి రేటు, వడ్డీ రేటు అంటే మొత్తం ముందు 12 ఏళ్ల కంటే ముందుగానే, అంటే 15 ఏళ్ల కంటే ముందుగానే అనుకుందాం పోనీ, 15 ఏళ్ల కంటే ముందుగానే మీకు డబ్బులు ఇస్తున్నందుకు గాను దాని మీద మీకు వడ్డీ ఎంత వస్తుంది అన్నది లెక్కగట్టి అది దగ్గర దగ్గర కాంపౌండెడ్ చక్ర వడ్డీ అంటాం. వడ్డీ వడ్డీ మీద వడ్డీ వడ్డీ మీద వడ్డీ లెక్క కడితే 8% వడ్డీ రేటు లెక్క కట్టి దాన్ని కాంపౌండెడ్గా అంటే తిరిగి చక్రవడ్డీ లెక్క కట్టే రేట్లో లెక్కగట్టి ఇవ్వాలి. అందుకని మీకు 12 ఏళ్లకి డబ్బులు లెక్క కట్టినా వడ్డీ మీకు డబ్బులు వస్తాయి కాబట్టి అది 15 ఏళ్ల తర్వాత తిరిగిస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలా కాదు, దీంట్లో చాలా లొసుగులు ఉన్నాయి అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు కానీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగుల సంఘాలు కానీ చాలా ఏళ్లుగా పోరాటం చేస్తున్నాయి. నిజానికి 5వ వేతన సవరణ సంఘం 12 ఏళ్లకి తిరిగి ఇవ్వాలి, 15 ఏళ్ళు కాదు. ఎంత కాలానికి డబ్బులు ఇస్తే అంతకాలానికే తిరిగి ఇవ్వాలని రికమెండ్ చేయటం, ఆ రికమెండేషన్ని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించటం జరిగింది. అయితే ఈ ఫిఫ్త్ పే కమిషన్ రికమెండేషన్స్ని మధ్యప్రదేశ్, ఒరిస్సా, గుజరాత్ ఇటువంటి రాష్ట్రాలు, కేరళ లాంటి రాష్ట్రాలు అమలు చేసినాయి. అంటే 12 ఏళ్లకే తిరిగిస్తాము అని చెప్పింది. గుజరాత్ గవర్నమెంటు 12/10/2022న ఒక ఉత్తర్వు ఇస్తూ 13 సంవత్సరాల తర్వాత ఇది రెస్టోర్ చేస్తాం అని చెప్పి ఒక ఉత్తర్వు కూడా ఇవ్వటం జరిగింది. గుజరాత్ అని అనగానే నేను ఏదో బీజేపీని సమర్థిస్తున్నట్టు కొంతమంది ఎవరూ ఫీల్ కావద్దు. నేను ఎలా కేరళ చెప్పానో అలాగే గుజరాత్ కూడా చెప్తున్నా, ఎందుకంటే నిజాలే చెప్పుకోవాలి కాబట్టి. అయితే కొన్ని అసోసియేషన్లు దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ 1/1/2006లో పీపీఎఫ్ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటు 8% ఉంటే 1/1/2022 నాటికి అది 7% అయింది. అలాగే సీనియర్ సిటిజన్స్కి మీరు ఇచ్చే వడ్డీ, ఏదన్నా డిపాజిట్ వేస్తే ఇచ్చే వడ్డీ 1/1/2006లో 9.2% ఉంటే 2022 జనవరి నాటికి అది 7.4%కి తగ్గింది. నేషనల్ సెక్యూరిటీ సర్టిఫికెట్, మనం కిసాన్ వికాస పత్రాలు అటువంటివి వేసుకుంటుంటాం కదా, అటువంటి వాటికి 1/1/2006లో 11.3% ఉంటే 1/1/2022 నాటికి అది 6.8% అయింది. కాబట్టి వడ్డీ రేట్లు మీరనుకున్నట్లుగా కాంపౌండెడ్ ఇంట్రెస్ట్తో, చక్కెర వడ్డీతో 8% లెక్కేసుకుంటే దాదాపుగా 12% వస్తాయని మీరు లెక్కలు చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. గతంతో పోల్చుకుంటే వడ్డీ రేట్లు విపరీతంగా తగ్గినాయి. కాబట్టి ఈ వడ్డీ రేట్లు తగ్గటం గత 5 ఏళ్లలో 100కి 33% తగ్గిపోయింది. కాబట్టి అమ్ముకున్న పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉందో అది 12 ఏళ్లకే తిరిగి ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ JCM, joint council, national JCM వాళ్ళ వివిధ రకాలైన ప్రభుత్వ యూనియన్లు ఉంటాయి. అందులో రైల్వే వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు, జనరల్ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్సు, ఇట్లా చాలామంది అసోసియేషన్లతో 14 మందితో ఉన్న నేషనల్ జాయింట్ కౌన్సిల్ ఉంటుంది. అందులో 22/9/2022న వీళ్ళు ఐటమ్ ఇచ్చారు. ఐటమ్ మీద కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ ఏం చెప్పిందంటే, ఈ ప్రపోజల్ని మేము 3/10/2022న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి పంపించాం. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఈ ప్రతిపాదనని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్కి పంపించింది. అయితే పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేరు దీన్ని రికమెండ్ చేస్తూ నిజంగానే మనం దీన్ని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది అని చెబుతూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి మళ్ళీ తిరిగి పంపించింది. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు ఈ ప్రతిపాదనని తిరస్కరిస్తూ, మీరు ఒకవేళ ఇలా పునరుద్ధరించాలి అని అనుకుంటే ఏడో వేతన సవరణ సంఘం ఇటువంటి సిఫార్సులు ఏవీ చేయలేదు కాబట్టి వేతన సవరణ సంఘం సిఫారసులు చేయకుండా మనం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి దీన్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో 8th సిపిసికి రెఫర్ చేసే అవకాశాన్ని పరిశీలించండి అని చెప్పి మళ్ళీ డిఓపిటికి రెఫర్ చేసింది. Department of pension and pension వెల్ఫేర్కి, department of personnel and training డిపార్ట్మెంట్లకి refer చేస్తూ 8వ వేతన సవరణ సంఘం ఇంకా ఏర్పడలేదు కాబట్టి 8వ వేతన సవరణ సంఘానికి రెఫర్ చేయండి, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం యాడ్ చేయండి, అంతేగాని ఇప్పటికిప్పుడు దీన్ని 12 ఏళ్లకి పునరుద్ధరించాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇచ్చింది. అట్లాగే పార్లమెంటులో జయప్రకాష్ అన్న ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు దీని మీద కేంద్ర ప్రభుత్వాన్ని మీరేమన్నా ఇటువంటి ఆలోచన మీ దగ్గర ఉందా అని చెప్పి ఒక క్వశ్చన్ అడగటం, కేంద్ర ప్రభుత్వం అటువంటి ప్రతిపాదన ఏమీ లేదు, అయితే pension and pension welfare, department of expenditure లాంటి వివిధ నోడల్ మినిస్ట్రీస్ ఈ అంశాన్ని పరిశీలిస్తున్నాయి అని చెప్పడం కూడా జరిగింది. పార్లమెంటులో 21/12/2022న ఈ ప్రశ్న అడగటం, దానికి సమాధానం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఆర్థిక శాఖ తరఫున రిప్లై ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం గమనించాల్సి ఉంది. 6th CPC 6వ వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కమ్యూటేషన్ టేబుల్ అంటాం. అంటే ఒక మనిషి 60 ఏళ్ళు వచ్చినప్పుడు రిటైర్ అయితే రూపాయికి ఎంత డబ్బులు ఇవ్వాలి అని అంటే 9.81 రూపాయలు డబ్బులు ఇవ్వాలి. అంటే ఏం చేస్తారు, యావరేజ్ ఎమాల్యుమెంట్స్ అంటే మీ డిఏ ప్లస్ బేసిక్ కలిపి ఆ అమౌంట్కి ఇంటూ 9.81 ఇంటూ 12 ఏళ్ళు వేసి మీకు ఎంత కమ్యూటేషన్ పెన్షన్ అమ్మితే ఎంత వస్తుందో లెక్క కట్టిస్తారు. ఈ 9 రూపాయికి 9 రూపాయల 81 పైసలు ఇచ్చే అంశాన్ని ఆరో వేతన సవరణ సంఘం 8 రూపాయల 8.194కు తగ్గించింది. తగ్గించడంలో వీళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే, ఆరో వేతన సవరణ సంఘం తర్వాత బేసిక్లు పెరుగుతాయి కాబట్టి, అంటే డిఏ వచ్చి దీనికి వెళ్ళిపోయి అంతకుముందు 10,000 5,000 ఉన్న బేసిక్ 20,000 అవుతుంది కాబట్టి ఎక్కువ అమౌంట్ వస్తుంది అన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ కమ్యుటేషన్ టేబుల్ వాల్యూస్ మార్చారు. ఇదే అంశం bsnl పెన్షనర్లకు కూడా, అబ్జార్బ్డ్ పెన్షనర్లకు కూడా వర్తించేలా ఉత్తర్వులు వచ్చినాయి. ఈ కమ్యుటేషన్ ఫ్యాక్టర్ తగ్గించటం మూలంగా, కమ్యుటేషన్ విలువ తగ్గించటం మూలంగా మానిటరీ లాస్ అంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా పెన్షనర్లకు ఇచ్చే డబ్బులలో 16.5% ఆర్థిక విలువ తక్కువగా వస్తుంది అని కూడా పెన్షన్ అసోసియేషన్లు క్యాలిక్యులేట్ చేసింది. అంటే ఇంకొక అంశం వీళ్ళు ఏం క్యాలిక్యులేట్ చేశారంటే, నిజంగా ఈ వడ్డీ రేట్లు తగ్గించటము, కమ్యుటేషన్ విలువ తగ్గించటం ఇవన్నీ లెక్కేస్తే పునరుద్ధరించాల్సింది 10.85 ఏళ్లకి, అంటే మాకు నికరంగా 4 సంవత్సరాల 4.15% లాస్ జరుగుతుంది. మీరు 15 ఏళ్ల తర్వాత పునరుద్ధరిస్తున్నారు, కానీ 10.85 సంవత్సరాలకే మాకు అంటే 10 సంవత్సరాల 9 నెలలు అనుకోండి, దీనికే పునరుద్ధరించాలి. ఈ కమ్యుటేషన్ ఫ్యాక్టర్ తగ్గించటం మూలంగా కానీ వడ్డీ రేట్లు తగ్గించటంగా కానీ ఈ 2 పాయింట్లు తగ్గించి క్యాలిక్యులేట్ చేస్తే ఈ రకమైన నష్టం పెన్షనర్లకు జరుగుతుంది అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు ఫైట్ చేసింది. అయితే జేసీఎంలో ఇచ్చినట్లుగా వాళ్ళు 8th సిపిసికి రెఫరెన్స్ చేసే విషయంలో ఇంకా ఒక నిర్ణయం ఏమీ తీసుకోవాలి. ఈలోగా ఇటీవల వాట్సాప్లలో RS Jindal versus state of Punjab, Punjab and Haryana కోర్టులో CWP petition number 2490/2024 ద్వారా కేసు వేసి ఇదే అంశాలని కూలంకషంగా దాంట్లో చర్చించినప్పుడు ఈ అంశాన్ని పిటిషన్ స్వీకరించి పంజాబ్ అండ్ హర్యానా కోర్టుకి, స్టేట్ ఆఫ్ పంజాబ్కి నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే అది పంజాబ్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అంశమైనా ఇది నేషనల్ జేసీఎంలో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎంలో పెండింగ్ ఉంది, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పెండింగ్ ఉంది, 8th సిపిసికి రెఫర్ చేసే అంశం పరిశీలనలో ఉంది. కాబట్టి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని కోర్టులో కేసు వచ్చిందంట అని వాట్సాప్ రాగానే, సార్ ఇదేదో 12 ఏళ్లకే వస్తుందంట, నాకు 11 ఏళ్ళు అయినాయి సార్, వచ్చే సంవత్సరం వచ్చేస్తుందా నాకు అని అడగకండి. ఎందుకంటే కోర్టు కేసులు భారతదేశంలో ఎన్నేళ్లు పడతాయో మీ అందరికీ అవగాహన ఉంది. ధన్యవాదాలు.